ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ? దీని యొక్క చరిత్ర గురించి మనం ఈరోజు తెలుసుకుంటున్నాము.
నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలంలోని కసుమూర్ హజరత్ షా కరీముల్లా దర్గా సర్వమత సమ్మేళన నిదర్శనం. దేశ నలుమూలల నుంచి ముస్లింస్లే కాక హిందువులు, క్రిస్టియన్లు ప్రతి ఒక్కరూ ఈ దర్గాని దర్శించుకుంటారు. మన రాష్ట్రంలో పర్యాటక పుణ్యక్షేత్రంగా ఒకటిగా నిలిచింది. ఈ దర్గా ప్రతిరోజు నిత్య నైవేద్యాలతో అలంకరణగా ఉంటుంది. కసుమూరు దర్గాలో జీవ సమాధి అయిన మస్తాన్ వలీ అలియాస్ మస్తానయ్య దర్గా, నెల్లూరులోని రొట్టెల పండుగ జరుగుతున్న దర్గాను మరియు అబ్దుల్ రెహమాన్ ఊట బావి చరిత్రను మనము ఈ ఫుల్ వీడియోలో చూడవచ్చు.
వదలరా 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 వదిలిపెట్టబాకరా. ఆడు తంటాడు నాకు రేయ్. నాకు తంటాడు వాడు, నాకు తంటాడు వాడు, నాకు తంటాడు వాడు, తంటాడు వాడు. రేయ్ రేయ్ వస్తానా, రే వస్తానా, రే వస్తానా, రే వస్తానా, రే వస్తానా. వదిలిపెడతా, నేను వదిలిపెడతా. ఎవరా మంచి నరి దాని పిచ్చాక దాని పిచ్చాక నాకు తాడు తాడు కొడతా. వదిలిపెట్టు, వదిలిపెట్టు, నన్ను వదలరా, వదిలిపెట్టను అనుకున్నాను కదా, నేను బతుకున్నాను కదా. వదిలిపెట్టు, వదిలిపెట్టా, వదిలిపెట్టా. ఎవరా నీ వాడు ఎప్పుడు వస్తే అప్పుడు చేస్తాను. ఏమన్నా వదిలిపెట్టా. అదే నడిస్తే అదే నా ఆట అంటావు. ఎందుకు ఆట ఆడతావా? ఎందుకు ఆట ఆడతావా? నా కొట్టు పాప.
నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలంలోని కసుమూరు ఈ దర్గా దగ్గర సమీపంలో ఉన్నటువంటి భక్తులు స్నానాలు చేసేదానికి ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నారు. ఇది ఎందుకు ఏర్పాటు చేశారు, ఏ విధంగా ఏర్పాటు చేశారు, దీని యొక్క చరిత్ర గురించి మనం ఈరోజు తెలుసుకుంటున్నాము. ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ?
మేము దాదాపు నాకు ఫార్టీ సెవెన్ ఇయర్స్, నలభై ఏడు సంవత్సరాలు.
ఆ!
మా నాయనోళ్ళ కాంచి మేము ఇక్కడే వారసత్వం ఇది. మా తాతగారు దవ్విన బావి ఇది.
ఆ!
ఆయనే, ఆయన పేరు ఫస్ట్ బెల్లంకొండ గురవయ్య. ఆయన ఆ సమాధిలో ఉన్న ఆయన.
ఓకే. ఆ!
ఆయన ఏంటంటే కొంచెం బాగాలేకుండా మస్తాన్ ఆయన స్వప్నంలో కనిపించి దాదాపు అయింది వెంకటగిరి అన్నమాట.
ఆ! ఓకే.
వీళ్ళు మా వాళ్ళు ఉంది అప్పుడే దాదాపు ఇప్పుడు నాలుగు వందల సంవత్సరాల క్రితం అన్నమాట.
ఓకే. ఓకే.
తర్వాత ఆయనకి బాగాలేకుండా పాటు ఆయన నమ్ముకున్న పాటు ఆయన స్వప్నంలో కనిపించి ఫలానా ఇక్కడ ఈ బావి అనేది దోమని చెప్పి, అంటే ఆయనకి ఎక్కడెక్కడో తిరిగారన్నమాట మా పూర్వీకులు.
ఆ! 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 ఓకే.
ఎక్కడ దగ్గర ఆయనకి బాగా కాలాలన్నమాట.
ఆ!
ఆ బావి దువ్వి బావిలో స్నానం చేసిన తర్వాత ఆయనకి నార్మల్ మనిషి అయిపోయాడు.
ఓకే.
అప్పటి నుంచి ఆయన ఏమని తీసుకున్నాడో, మేము ఒడ్డోళ్ళం అన్నమాట.
ఆ!
ఆయన అప్పటి నుంచి పేరు మార్చుకొని అబ్దుల్ రెహమాన్గా పేరు పేరు మార్చుకొని ఈ దర్గా నిర్మించుకొని అప్పటి నుంచి ఇక్కడ సేవలు మస్తాన్ ఆయన కనిపించేసుకుంటూ వచ్చిన వాళ్ళకి చాలామందికి ఎంతోమందికి బాగా అయింది అన్నమాట.
ఓకే. ఆ! ఆ! ఓకే. ఆ! ఓకే. అంటే అతను ముందు ముస్లిం కాదు.
కాదు,
తర్వాత కన్వర్ట్ అయిపోయినాడు. హ్మ్.
ఆయనకి ఎన్ని భాషలు ఉన్నాయో అంటే మామూలుగా ఇవి ఉంటాయి కదా వాళ్ళు భగవంతుడు చెప్పినయ్య అవి మొత్తం ఆయన అంటే ఆచరణ రాదు ఆయనకి, కంఠోపదంగా చెప్పాడు అన్నమాట ఆయన.
ఆ! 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 ఓకే. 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 ఆ!
అదే ఆయన సమాధిలో ఉన్న ఆయన.
ఓకే.
ఆయన
యాహ్! ఇక్కడ ఉండేటివి మొత్తం అన్ని వసతులు గవర్నమెంట్ నుంచి మీకేమన్నా ఫండ్స్ వస్తున్నాయా?
ఏమి గవర్నమెంట్ నుంచి ఏమి రావు, ఏమి రావు.
ఆ! అంటే అంటే ఇక్కడికొచ్చినట్టు వాళ్ళే ఎవరన్నా మీకివ్వడం జరుగుతుంది.
ఎవరన్నా ఇప్పుడు ఒక పాపకి బాగాలేదు, బాగా అయిందంటే ఇదిగో నాయన ఈ వెయ్యి రూపాయలు ఈ రెండు వేలు ఇస్తారు ఎవరన్నా వచ్చిన వాళ్ళు, లేదంటే లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక డిమాండ్ అంటే ఏముండదు అన్నమాట.
ఓకే.
కానీ మెయింటెనెన్స్ మొత్తం మా పూర్వీకుల కాడి నుంచి మాదే ఇది.
ఆ! ఓకే.
అంటే ఇక్కడ పనిచేసే వాళ్ళు ఎంతమంది ఉంటారు మ్యాక్సిమం?
ఇక్కడ పనిచేసే వాళ్ళు ఎవరే ఉండరు. కాకపోతే మేము ఒక్కొక్కరు ఒక్కొక్క వారం తీసుకుంటాం అన్నమాట. క్లీన్ శుభ్రంగా బాత్రూములు కట్టించారు అంటే బాత్రూములకు స్నానం చేస్తే మెయింటెనెన్స్ వర్క్ పది రూపాయలు తీసుకుంటాం మనిషికి. క్లీన్ చేస్తాం కదా, కంపల్సరీ ఏంటంటే బ్లీచింగ్ వేయాలా, బోటింగ్ క్లీన్ చేయాలా, అది విషయం.
ఓకే. ఓకే.
ఆ విధంగా తీసుకుంటారు. చిమ్మి ప్రతిరోజు శుభ్రంగా వైనం చేసి వారానికి ఒకరు ఒకరు బ్లీచింగ్ శుభ్రం చేసి అంత మెయింటెనెన్స్ మొత్తం అన్నమాట మాదే అన్నమాట.
ఓకే.
ఒక్కొక్కరు ఒక్కొక్క వారం పద్దెనిమిది మంది పద్దెనిమిది వారాలు.
ఓకే. ఓకే. రోజుకి ఎంతమంది వస్తూ ఉంటారు?
అది చెప్పలేము. ఒకరోజు దాదాపు ఒక నూట యాభై రెండు వందల మంది వస్తుంటారు. ఒక్కరోజు ఐదు వందల మంది కూడా వస్తారు.
ఓకే.
ఒక్కరోజు వెయ్యి మంది కూడా వస్తారు అన్నమాట.
ఓకే. ఇక్కడ నెల్లూరు డిస్టిక్లో రొట్టెల పండుగ ఈ విధంగా బాగా జరుగుతుంది కదా, అప్పుడు జనాలు బాగానే ఉంటారా ఇక్కడ?
ఇక్కడ అప్పుడు వేల మంది వస్తారు.
ఓకే. ఓకే.
రొట్టెల పండుగ అప్పుడు వేల మంది వస్తారు. గంధం అప్పుడు నాయనకి గంధం కదా కస్టమరు, గంధం అప్పుడు వస్తారు.
ఓకే. ఆ, ఆ, ఆ.
రెగ్యులర్గా ఎప్పుడు వస్తానే ఉంటారు.
ఓకే.
मैं बच्चा बोलता हूँ।
बेटी।